ఇగో మన మోహన్ రావ్ పటేల్ సార్కు ఇగో బాజా భజంత్రులతోటి ఇగో ఈడ మంచిగా బ్యాండ్ తోటి మన Pardi Bలో ఉన్నటువంటి ప్రభుత్వ సెకండరీ పాఠశాలలో గిట్లా గ్రాండ్గా వెల్కమ్ పలికిల్లన్నమాట. ఇక ఆడ పోగానే ఉపాధ్యాయులు, గ్రామ పెద్దలు, అదేవిధంగా యువకులు పెద్ద మొత్తంలో సార్కు ఈ విధంగా కరచాలనం చేస్తూ సార్కైతే స్వాగతం పలకడం జరిగింది. ఇంతకు సార్ ఎందుకు వచ్చిండా స్కూల్కు అని అనుకుంటున్నారా? ఇగో కనిపించింది కదా ఈడ, అదే మన మోహన్ రావ్ పటేల్ ప్రజా ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి 1000 మంది విద్యార్థులకు ఇగో మంచినీటి సౌకర్యం కల్పించాలి, ఫిల్టర్ వాటర్ సౌకర్యం కల్పించాలి. అదేవిధంగా చాలామంది విద్యార్థిని విద్యార్థులు కలుషిత నీళ్ళు తాగి వామిటింగ్ చేసుకోవడము, కడుపు నొప్పి రావడము, అదేవిధంగా కలరా లాంటి వ్యాధులు రావడంతో పాఠశాలకు హాజరు కాలేకపోతున్నారు, మంచిగా చదువుకోలేకపోతున్నారు, మంచిగా ఎగ్జామ్కు ప్రిపేర్ అయ్యలేకపోతున్నారు. కాబట్టి వాళ్ళ ఆరోగ్యాన్ని, అందరి ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ విధంగా మోహన్ రావ్ పటేల్ గారు ఇలా Pardi B గ్రామంలో ఉన్నటువంటి పెద్దబల్య ఇగో గిట్లా వాటర్ ప్యూరిఫైర్ను అక్కడ ప్రారంభించి ఈ విధంగా అక్కడ అందరికీ ఆ వాటర్ను, మంచినీటి సౌకర్యాన్ని కల్పించడం జరిగింది. ఇక పిల్లలు అన్నం తిన్న తర్వాత ఇక బోర్ కోసము లేకపోతే ఆడ ఉరుక్కుంట ప్లేట్లు తీసుకుపోయి ఎక్కడికెళ్ళో తీసుకొచ్చి నీళ్ళు తాగుతుంటే కదా, ఇప్పుడుగా తిప్పలు లేవన్నమాట. ఇప్పుడు మోహన్ రావ్ పటేల్ గారు స్వయంగా తన డబ్బులు పెట్టి మోహన్ రావ్ పటేల్ ప్రజా ట్రస్ట్ నుంచి తన ఇంట్లో ఉన్నటువంటి డబ్బులను పెట్టి దాదాపు ఒక 1000 మందికి సరిపోయే విధంగా ఆ నీళ్ళను అయితే అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దానికోసం అక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు, అదేవిధంగా ఉపాధ్యాయులు, గ్రామంలో ఉన్నటువంటి యువకులు మన మోహన్ రావ్ పటేల్ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం జరిగింది. ఎందుకంటే చాలామంది రాజకీయ నాయకులు కోటేశ్వరులు ఉండొచ్చు, కానీ దానం చేయాలన్న గుణం కానీ అదేవిధంగా ఇతరులకు సాయం చేయాలన్న గుణం మాత్రము మీకే ఉన్నది సార్. మీకు సాటి ఎవరు లేరు ఈ ముధోల్ నియోజకవర్గంలో అని అక్కడ తెలపడం జరిగింది. ఇక అంతేకాకుండా అక్కడ ఉపాధ్యాయ బృందము సార్కి ఈ విధంగా ప్రత్యేకంగా శాలువతో సన్మానించి శుభాకాంక్షలు, అదేవిధంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం జరిగింది. ఇక అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి మన ఏదైతే ఇక అదేవిధంగా ఈ కార్యక్రమంలో భాగంగానే మన ముధోల్ మాజీ ఎంపీపీ సుభాష్ పటేల్ గారు, ముత్యం రెడ్డి గారు, అదేవిధంగా డిగ్రీ కళాశాల డెవలప్మెంట్ ప్రధాన కార్యదర్శి పాపిన్వార్ మనోజ్ గారు, అదేవిధంగా మాజీ జడ్పీటీసీ వాంఖరే మోహన్ గారు, శ్రీకాంత్ గారు, ప్రవీణ్ గారు, శైలేష్ గారు, అదేవిధంగా పోషెట్టి కాకా గారు, గోవర్ధన్ గారు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఈ విధంగా సార్ గురించి అక్కడ పాటలు పాడడం జరిగింది. సార్ కూడా ఇగో మోహన్ రావ్ పటేల్ వాళ్ళకు ప్రోత్సహించడం జరిగింది. యువ నాయకులు ఓంకార్ గారు, రామకృష్ణ గారు, అదేవిధంగా నారాయణ గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
10వ తరగతి పరీక్షలు ఉన్న సమయంలోనే మన దగ్గర ఎమ్మెల్సీ ఎన్నికల సందడి ఉండే, కోడ్ ఉండే. ఆ సమయంలో మీకు ప్యాడ్లు ఇవ్వడం, మరి మీ ప్రధానోపాధ్యాయులు మంచినీటి, శుద్ధ మంచినీటి సమస్య ఉంది అని చెప్పడం, తప్పకుండా చేద్దామని మా ట్రస్ట్ సభ్యులతో చర్చించి ఇక్కడికిక్కడే దానికి ఆమోదం తెలపడం జరిగింది. మరి ఈరోజు చాలా మంచి దినం. 23 జూలై అంటే చంద్రశేఖర్ ఆజాద్ గారి పుట్టినరోజు, బాలగంగాధర్ తిలక్ గారి పుట్టినరోజు కూడా ఈరోజే. కాబట్టి ఈ మంచి కార్యక్రమాన్ని ఈరోజు మన Pardi B పాఠశాలలో ప్రారంభించడం జరిగింది. చాలా విద్యార్థులకు కొన్ని సంకోచాలు ఉండొచ్చు. మేము గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నాం, మరి ప్రైవేట్ విద్య మరి దీనికంటే ఏమైనా బాగుంటుందా అని. గవర్నమెంట్ స్కూల్స్ కూడా ప్రైవేట్ విద్యకు ధీటుగా ఉపాధ్యాయులు ఉన్నారు. చాలా చక్కగా రిజల్ట్స్ వస్తున్నాయి. ఉపాధ్యాయులు పిల్లల్ని ఒక శిల్పి ఒక శిలను చెక్కి శిల్పంగా ఎలా తయారు చేస్తారో దాంట్లో ఉపాధ్యాయుల పాత్ర చాలా బాధ్యతాయుతమైంది. మనం చూస్తూ వచ్చాం, చరిత్ర చదివాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చాలా సామాన్య కుటుంబంలో జన్మించి రాజ్యాంగ రచయితగా కావడం జరిగింది. అదేవిధంగా APJ Abdul Kalam గారు ఉన్నారు. ఒక గొప్ప సైంటిస్ట్గా మరి వారి ఇంట్లో, మన ఇంట్లో లైట్లు ఉన్నాయి, కానీ అప్పుడు వాళ్ళ ఇంట్లో లైట్ కూడా లేదు. స్తంభం కింద చదువుకొని మన దేశ రాష్ట్రపతిగా పేరు ప్రఖ్యాతిగాంచిన అబ్దుల్ కలాం గారిని మనం ఆదర్శంగా తీసుకోవాలి. అదేవిధంగా ఈ మంచినీటి ప్యూరిఫైయర్, వాటర్ ప్యూరిఫైయర్ నాణ్యతగా ఉన్నది అందిస్తే బాగుంటుందని ప్రధాన ఉపాధ్యాయులు కోరడం, 1000 మంది పిల్లలకు సరిపడే ప్యూరిఫైయర్ ప్లాంట్ ఇది. మనం ఇది జల్ జీవన్ మిషన్ అనే కార్యక్రమంలో భాగంగా చాలా సందర్భాల్లో చాలా సామాన్య స్థాయి నుంచి మన దేశాన్ని పరిపాలిస్తున్న నరేంద్ర మోదీ గారిని స్ఫూర్తిగా తీసుకుంటూ, మరి ఇక్కడ మొట్టమొదట పిల్లలకు మంచి శుద్ధమైన మంచినీళ్ళు అందించాలనే కార్యక్రమంలో భాగంగా మీరు చక్కగా చదవాలి, పెద్దలను ఆదర్శంగా తీసుకోవాలి, చెడు అలవాట్లకు బానిసలు కాకుండా వీరందరినీ స్ఫూర్తిగా తీసుకుంటూ వికసిత భారత్ మీ అందరి తోడ్పాటు, మీ సహకారం 2047 భారతదేశ ముఖ చిత్రం ఎలా ఉంటుందో మీరందరూ తీర్చిదిద్దే బాధ్యత మీపై ఉంటుందని నేను ఆశిస్తూ, తప్పకుండా భవిష్యత్తులో ముందర కూర్చున్న విద్యార్థులకు ఏదైనా ఇబ్బంది ఉన్నప్పుడు తప్పకుండా మా ట్రస్ట్ సభ్యులు మేము మీకు తోడ్పాటుగా ఉంటూ మీ వెంబడి ఉంటామని ఈ సభాముఖంగా హామీ ఇస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.